జై సమగ్ర శిక్ష జై జై సమగ్ర శిక్ష జై సమగ్ర శిక్ష జై సమగ్ర శిక్ష జై సమగ్ర శిక్ష సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు వెంటనే సమగ్ర శిక్ష డిపార్ట్మెంట్ లో పని ఒత్తిడితో చాలా మంది దుర్మణం చెందుతున్నారు వారికి మండల కమిటీ తరపున నివాళులు అర్పించడం జరిగింది మాకు ఈ ఉద్యోగంలో ఈఎస్ఐ సౌ సౌకర్యం లేదు అలాగే ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వట్లేదు అలాగే ఉద్యోగ భద్రత భద్రత లేదు అకాల మరణం చేదితే ఎటువంటి బెనిఫిట్స్ కూడా లేవు పెద్ద మనసుతో ముఖ్యమంత్రి గారు మా యొక్క సమస్య సమస్యలను పరిష్కరించి మాకు ఇచ్చిన హామీని నిర్వర్చగలని కోరుతున్నాము మాకు ఎంటీఎస్ను ఇచ్చి అలాగే ఈపిఎఫ్ సౌకర్యం కల్పించి అలాగే చనిపోయిన ఉద్యోగస్తులకు యా ప్రకటించాలని కోరుతున్నాము